హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో
క్యారెట్ తోటి టేస్టీగా హెల్తీగా మిల్క్ షేక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకొని వారానికి 2-3 సార్లు కనుక తీసుకున్నామంటే కంటి చూపు మెరుగుపడటమే కాకుండా చర్మం కూడా కాంతివంతంగా తయారవుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. మరి ఇప్పుడు ఈ మిల్క్ షేక్ చేయడం కోసం ఇక్కడ నేనైతే 2 క్యారెట్లను తీసుకుంటున్నానండి. ఈ క్యారెట్లని పైన చెక్క అంతా కూడా ఇలా పీలర్ తోటి తీసేసుకోవాలి.
ఇలా చెక్క అంతా తీసేసుకున్న తర్వాత శుభ్రంగా ఒకసారి నీళ్ళతో కడిగి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న 2 క్యారెట్లు కూడా చిన్న బౌల్ అయితే అయినాయి ఈ ముక్కలన్నీ కలిపి. ఇప్పుడు కుక్కర్లోకి తీసుకోవాలి. ముక్కలన్నింటిని కూడా కుక్కర్లో చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి, అందుకని కుక్కర్లోకి తీసుకున్నాను. అలాగే ఒక 10 జీడిపప్పు, ఒక 10 బాదం పప్పు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ముక్కల్ని, అదే క్యారెట్ ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ను కూడా పోసుకొని ఈ కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రెజర్ అంతా పోయినాక మీకు చూపిస్తున్నాను చూడండి. క్యారెట్ అనేది ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ కానీ లేదా ఈ జార్ కానీ తీసుకొని ఇందులోకి మనం ఉడికించిన క్యారెట్ ముక్కలు, బాదం, జీడిపప్పు అన్నీ కూడా వేసుకోవాలి వాటర్తో సహా. ఈ వాటర్ కూడా పారబోయకుండా ఇదే మిక్సీ జార్లోకి పోసుకోండి. మనం ఒక కప్పు వాటర్ పోసాం కదా, ఇంకా ఎన్ని మిగులుతాయండి, ఒక అరకప్పు వరకు ఉంటాయి ఈ వాటర్ అన్నీ కలిపి. ఆ వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులు అయితే వేసాను. వేసి ఇప్పుడు మూత పెట్టేసి ఎంత వీలైతే ఇంకంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఇంకా వాటర్ మనం యాడ్ చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ అందులో వాటర్ కూడా వేసుకున్నాం కాబట్టి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక అర లీటరు చిక్కటి పాలను తీసుకోండి. ఈ అర లీటర్ పాలే ముగ్గురు ఈజీగా తాగొచ్చండి. 2 క్యారెట్లతోటి ఈ మిల్క్ షేక్ చేస్తున్నాం కదా, ముగ్గురికి ఈజీగా వచ్చిద్ది. ఇలా పోసుకున్న పాలు ఒక పొంగు వచ్చేందాకా ఉంచేసి ఇప్పుడు గరిటెతోటి కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు కాగనివ్వండి. లో ఫ్లేమ్లోనే ఇలాగ ఒక 2 నిమిషాల పాటు కాగబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టించిన క్యారెట్ పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ క్యారెట్ పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉండిద్దండి. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ క్యారెట్ పేస్ట్ అంతా కూడా వేసుకొని గరిటెతోటి ఈ పేస్ట్ అంతా కూడా పాలల్లో కలిసేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పాలని కాగనివ్వాలి. ఇలాగ కాగబెట్టుకున్నామంటే పాలు అనేది ఇంకాస్త బాగా దగ్గరగా చిక్కగా అవుతాయండి. లో ఫ్లేమ్లోనే ఇలా గరిటెతోటి అడుగంటకుండా గరిటెతోటి కలుపుకుంటూ ఇలాగ ఒక 10 నిమిషాల పాటు కాగబెట్టుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని
లైట్గా ఇలా కలర్ వస్తున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఈ పాలల్లో వేసుకోవాలి. ఈ మిల్క్ షేక్లోకి మీరు స్వీట్నెస్ కోసం పంచదార వేయాలి అనుకుంటే ఇక ఈ స్టేజ్లోనే ముప్పావు కప్పు పంచదార వేసుకొని గరిటెతోటి బాగా పంచదార అంతా కూడా కరిగేంత వరకు కలుపుకోండి. నేనైతే ఇక్కడ బెల్లంతో చేస్తున్నానండి. పాలు ఇంత వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేసామంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది, అందుకని కాస్త చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా కూడా కరిగేంత వరకు గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పటికి బెల్లం అయినా సరే వేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కూడా ఇలా గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగే వేడివేడిగా తాగినా బాగుండిద్దండి. లేదంటే అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకున్నా కూడా సూపర్గా ఉండిద్ది. కొంతమంది పిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, కానీ ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. చాలా హెల్దీ కూడా అండి.